ఈ మధ్యనే మీరు పాట్నా వెళ్ళారు కదా సార్ మహాసభ కోసము, అక్కడ ఏం జరిగింది సార్? దేనికోసం వెళ్ళారు సార్?
పాట్నాలో ఆగస్టు 9వ, 10వ తేదీల్లో 2 రోజులు మహాసభలు జరిగాయి. అవి ముఖ్యంగా ప్రధానంగా Socialist Party of India Ram Manohar Lohia గ్రూపుకు సంబంధించినటువంటి పార్టీ 2 రోజుల్లో ఒకరోజు POLITICAL JUSTICE front దాని యొక్క ఆవశ్యకత, అదేవిధంగా దాన్ని సాధించటానికి వివిధ పార్టీల యొక్క కలయిక ఎట్లా ఉండాలి అనే దాని మీద ఒక సెషన్ అంతా కూడా జరిగింది. కాబట్టి ఇది ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ అక్కడికి రావటం జరిగింది. అంటే భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ముఖ్యంగా ఓబీసీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రధానంగా మరి అక్కడ అటెండ్ అవుతూ, ఇప్పుడు ఏదైతే భారతదేశంలో బీజేపీ నాయకత్వంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, అదేవిధంగా కాంగ్రెస్ నాయకత్వంలో మహాగఠబంధన్ ఏదైతే ఉందో, దాదాపు ఈ పార్టీ అలయన్స్లో ఒక 20 పార్టీలకు పైగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా 20 పార్టీలకు పైగా మరి ఏదైతే అలయన్స్ పార్టీలుగా కొనసాగుతున్నాయి. ఈ సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ అలయన్సు అదేవిధంగా బీజేపీ అలయన్స్కు ప్రత్యామ్నాయంగా Socialist Party of India Ram Manohar Lohia, Jayaprakash Narayan యొక్క ఆలోచన విధానంతో ఉన్నటువంటి పార్టీ నాయకత్వంలో ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు, అదేవిధంగా బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీలు మరి ఒక కొత్తగా ఒక కూటమి, కొత్తగా ఈ సోషలిస్ట్ పార్టీ నాయకత్వంలో ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఈ దేశ రాజకీయాల్లో బహుజనులకు అనుకూలంగా మార్పులు తీసుకురావాలనేది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దాని విధి విధానాలు నిర్ణయించాలి, మేనిఫెస్టో ఏ విధంగా తయారు చేయాలి, దేశవ్యాప్తంగా అనేక జిల్లాల్లో అనేక రాష్ట్రాల్లో ఈ వీటిని సమీకరించడానికి మరి పెద్ద ఎత్తున ఒక పోలరైజేషన్ చేయటానికి ఏ విధంగా మహాసభలు జరపాలి, అదేవిధంగా డిక్లరేషన్స్ ఇవ్వాలి అనే దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా గతంలో ఏదైతే జనతా పార్టీ 1977లో, అదేవిధంగా 1989లో జనతాదళ్ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జనతాదళ్ ఆ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రభుత్వాల ఏర్పాటు ఏ విధంగానైతే ఉందో, ఆ ప్రభుత్వాల ఏర్పాటు ఏ విధంగా భారతదేశంలో కొత్త మార్పిడి తీసుకురావటానికి అవకాశం కల్పించిందో, ఆ విధంగానే ఇప్పుడు ఈ భారతదేశంలో ఈ కాంగ్రెసు మరి 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది, విఫలమైంది. అసలు ఈ భారతదేశంలో అన్ని రకాల అసమానతలు పెరిగాయి, ఏ ఒక్కదాన్ని కూడా పరిష్కరించబడలేదు. అదేవిధంగా బీజేపీ కూడా ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మెజారిటీ ప్రజల యొక్క ఆకాంక్షలను, ఆశయాలకు అనుగుణంగా పనిచేయటం లేదు. ఎంతసేపు ఏంటిది అని అంటే ఉన్న వ్యవస్థను కొనసాగించడానికే, ఉన్న వాళ్ళ పెత్తనం కొనసాగించడానికే ప్రయత్నం చేస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఈ ప్రధానంగా ఈ దేశంలో కొన్ని కులాలు, కొన్ని వర్గాలు పెత్తనం చేస్తూ అధికారాన్ని కైవసం చేసుకొని అనుభవిస్తూ ఉన్నాయి. ఆ అధికారాన్ని కింది వర్గాలకు మరి పంపిణీ చేసే విధంగా ఒక కొత్త రాజకీయ శక్తి భారతదేశంలో రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజకీయ శక్తే ఏర్పాటు ఏ విధంగా చేయాలి, దాని మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా దీన్ని బలోపేతం చేయాలి అనేది అక్కడ ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా ఈ భారతదేశానికి విముక్తి చేయాలి అని అంటే మరి ప్రధానంగా ఏదైతే రామ్ మనోహర్ లోహియా దాదాపు బీసీ వర్గాలకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది, 60% ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు బీసీ వర్గాలకే దక్కాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా జయప్రకాష్ నారాయణ టోటల్ రివల్యూషన్ అనే సిద్ధాంతంతో అన్ని వర్గాలకు కూడా మరి సమాన అవకాశాలు లభించాలని మరి ఉద్యమించినటువంటి వ్యక్తి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అని తెలియజేయటం జరిగిందో ఆ రాజ్యాధికారాన్ని చేపట్టుకోవటానికి మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు దేశవ్యాప్తంగా కూడా బహుజనులను ఐక్యం చేసి సమీకరించి 85% మేమున్నాము, 15% అగ్రవర్ణాలు ఉన్నారు, ఈ 15% వాళ్ళ యొక్క పరిపాలనే కొనసాగుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా బహుజనులను ఏ విధంగా అధికారంలోకి తీసుకురావాలనేది మరి కాన్షీరామ్ గారు పోరాటం చేయటమే కాదు, భారతదేశంలో ఒక మోడల్, ఒక ఉత్తరప్రదేశ్ అనేది ఒక మోడల్ రాష్ట్రంగా దాన్ని అభివృద్ధి చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు భారతదేశానికి నలుగురే నలుగురు ప్రధానమైనటువంటి మహనీయులుగా ఈరోజు వాళ్ళ యొక్క కాన్సెప్ట్ తోటి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కొత్తగా ఏర్పడే ఈ ఫ్రంట్ ఏదైతే ఉందో, ఏదైతే మరి పొలిటికల్ జస్టిస్ అలయన్స్ అనే పేరుతోటి దీన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ పొలిటికల్ జస్టిస్ అలయన్స్లో ముఖ్యంగా రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గార్ల యొక్క ఆలోచనతోటి ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ను భారతదేశంలో చేయాలి అనే దృక్పథంతో ఈ అలయన్స్ ఏర్పడే అవకాశం ఉంది. దీనికి త్వరలోనే మళ్ళీ ఢిల్లీ, అదేవిధంగా లక్నోలో మళ్ళీ డిక్లరేషన్స్ను, ఒక శిఖరాగ్ర సమావేశాలను నిర్ణయించడం ద్వారా దీనికి తుది రూపం ఇవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇది దేశంలో బడుగు బలహీన వర్గాలకు ఇది ఒక ఆశాజనకంగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాం.